ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చిక్కుల్లో పడ్డాడు. అతనిపై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. జానీ మాస్టర్ తనను లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని హైదరాబాద్లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. సదరు మహిళ రెండు రోజుల క్రితం ఫిర్యాదు చేయడంతో రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఈ కేసును నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. నార్సింగ్ పోలీసులు ఈ కేసుపై విచారణ చేపట్టారు. తనను వివిధ నగరాల్లో అవుట్డోర్లో ఉన్నప్పుడు లైంగికంగా వేధించాడని ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారు. నార్సింగ్లోని నివాసంలోనూ తనను వేధించాడని కూడా ఆరోపించారు. దీంతో పోలీసులు జానీ మాస్టర్పై three seventy six, five nought six, three twenty three సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.